Hi everyone, welcome to our channel. Daily current అఫైర్స్లో భాగంగా ప్రతిరోజు మెయిన్ పేపర్స్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ని నోట్స్ రూపంలో అందించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఫస్ట్ వన్, అమెరికాలోని నార్త్ డకోటా బొగ్గుగని ఇటీవల వార్తల్లో నిలవడం జరిగింది. నార్త్ డకోటా బొగ్గుగని కార్మికులకు మంచుయుగం నాటి ఏనుగు, ఈ మంచుయుగం నాటి ఏనుగుని ఏమంటారంటే మమూత్ అని అంటారు. ఈ ఏనుగు యొక్క భారీ దంతం లభ్యమైంది. బ్యూలాలోని ఫ్రీడమ్ గనిలో దొరికిన 10,000 ఏళ్లకు పైగా వయసున్న ఈ దంతం 7 అడుగుల పొడవు ఉంది. తర్వాత నెక్స్ట్ వన్, పార్లమెంట్లో అత్యుత్తమ ప్రతిభ చూపిన వారికి ఇచ్చే సంసద్ రత్న అవార్డులను ఈ ఏడాది ఐదుగురికి ప్రకటించారు. భాజపాకు చెందిన సుకాంత్ మజుందార్, సుధీర్ గుప్తా, శివసేన పార్టీకి చెందిన శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే, కాంగ్రెస్కు చెందిన కుల్దీప్ రాయ్ శర్మ, ఎన్సీపీకి చెందిన అమోల్ రామ్ సింగ్ కోహ్లే ఈ అవార్డులకు ఎంపికయ్యారు. ఫిబ్రవరి 17వ తేదీన ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ఈ అవార్డులను వారికి అందజేయడం జరుగుతుంది. ఈ అవార్డు ఎవరికి ఇస్తారంటే పార్లమెంట్లో బాగా పనిచేసిన పార్లమెంటేరియన్లకు ఏటా ఈ అవార్డులను ఇస్తారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం సహకారంతో చెన్నైకి చెందిన స్వచ్ఛంద సంస్థ ప్రైమ్ పాయింట్ ఫౌండేషన్ ఈ అవార్డులను 2010లో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, 2023 బుకర్ ప్రైజ్ విజేతగా ఐర్లాండ్కు చెందిన పాల్ లించ్ నిలిచారు. ఈయన రచించిన ప్రాఫెట్ సాంగ్ పుస్తకానికి ఈ ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది. నెక్స్ట్, దేశ సర్వోన్నత న్యాయస్థానం తొలి మహిళా న్యాయమూర్తి జస్టిస్ ఎం ఫాతిమా బీబీ 2023 నవంబర్ 23న ఢిల్లీలో మరణించారు. ఈమె 1989 సంవత్సరంలో సుప్రీంకోర్టు జడ్జిగా నియమితులయ్యారు. నెక్స్ట్, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని రెండు అభయారణ్యాలు నౌరాదేహి వన్యప్రాణి అభయారణ్యం ఒకటి, రెండవదేమో రాణి దుర్గావతి వన్యప్రాణి అభయారణ్యాలను కలిపేస్తున్నట్లు కేంద్రం ఇటీవల పేర్కొనడం జరిగింది. దీంతో దేశంలోనే పెద్దదైన 2300 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నూతన అభయారణ్యం ఆవిష్కృతమైంది. నెక్స్ట్, ముందస్తు విపత్తు హెచ్చరికల కోసం అబ్జర్వేటరీ అయిన రహత్వానీ కేంద్రం ఆర్వీసీని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుర్గా శంకర్ మిశ్రా ప్రారంభించారు. ఇది లక్నోలోని లాల్బాగ్ ప్రాంతంలో ఏర్పాటు చేయబడింది. నెక్స్ట్, డ్రోన్ టెక్నాలజీని వినియోగం కోసం మహారాష్ట్ర డ్రోన్ మిషన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఐఐటి బాంబే ప్రణాళికను సిద్ధం చేసింది. అత్యవసర పరిస్థితుల్లో ఔషధాల పంపిణీకి, మారుమూల ప్రాంతాలకు వ్యాక్సిన్ పంపిణీకి డ్రోన్లను ఉపయోగించాలని సూచించింది.
నెక్స్ట్, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2023-24లో దేశ వృద్ధి రేటు 7.3%గా నమోదయ్యే అవకాశం ఉందని జాతీయ గణాంక కార్యాలయం NSO అంచనా వేసింది. 2022-23లో నమోదైన 7.2% కంటే ఇది కొంచెం ఎక్కువ. నెక్స్ట్, ఖమ్మం నగరానికి చెందిన IPS అధికారి అడప కార్తిక్ ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO Asia విభాగంలో సలహాదారుగా 2024 జనవరి 6న నియమితులయ్యారు. ఢిల్లీలోని సౌత్ బ్లాక్లో ఉన్న ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రాంతీయ కార్యాలయంలో సలహాదారుగా ఈయన 2 ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఇది ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్.